వైసీపీ మూకలు ఇంకోసారి రప్పా రప్పా అంటే ప్రజలే ప్రతిఘటిస్తారని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. జగన్తో పాటు అతని బ్యాచ్ ఆటలు ఇకపై సాగవని హెచ్చరించారు. పల్నాడు పర్యటనతో జగన్ ముగ్గురు ప్రాణాలను బలి తీసుకున్నారన్న అనిత అంబులెన్స్ కు దారి ఇచ్చి ఉంటే మధు బతికేవాడన్నారు. జగన్ తాలూకు సైకో నైజాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని సూచించారు. విధ్వంసం, విద్వేషానికి బ్రాండ్ అంబాసిడర్ జగనేనని, గత ఐదేళ్లు విధ్వంసాన్ని సృష్టించారని అనిత వ్యాఖ్యానించారు.
అంబులెన్స్ వచ్చింది అంటే ఆ సౌండ్ వినగానే చిన్న పిల్లోడు కూడా అలర్ట్ అవుతాడు, అరే అంబులెన్స్ వస్తుంది పక్కకు తప్పుకోవాలి అని. అటువంటిది ఆ అబ్బాయి గనక ఇన్ టైంలో హాస్పిటల్కి జాయిన్ అయి ఉంటే బతికేవాడు ఆ రోజు మధు. ఆ అబ్బాయి ప్రాణాలు కోల్పోయి తల్లిదండ్రులు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి పర్యటన వల్ల నా కొడుకు చనిపోయాడు అని చెప్పి ఆ పిల్లోడిని బయట తీసుకురాలేం కదా. అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి తాలూకా ఆ ప్రచార పిచ్చికి ఈ రోజు ముగ్గురు బలైపోయారు. కూటమి నేతలు వెళ్తే మేము ఇది చేసాం, నీ ఊరికి రోడ్డు ఇచ్చాం, నీ నీ ఇంట్లోని అమ్మక వందనం డబ్బులు ఇచ్చాం, నీకు ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇచ్చాం, నీకు అన్నదాత సుఖీభవ మేము వేస్తున్నాం, అన్నా క్యాంటీన్లు పెట్టాం, పరిశ్రమలు తీసుకొచ్చాం, నీ ఇంట్లో పిల్లడికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాం. ఈ రోజు అన్ని మేము ధైర్యంగా ఇంటింటికి వెళ్ళి ఏం చేయాలి, ఇంకా వాళ్ళకి నాలుగు సంవత్సరాల్లో మేము ఏం చేయగలం అన్న దాని మీద ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవడానికి మేము వెళ్తున్నాం. వీళ్ళు ఏమని చెప్పడానికి వెళ్తున్నారు అంటే మేము వెళ్ళి మేము మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిదిలో వస్తాము, రపారపా కోస్తాము. ఈ రోజు ఆ మాట మాట్లాడితే వాళ్ళు తిరిగి కోసేటట్టున్నారు ప్రజలు. ఈ రోజు రెండు వేల పంతొమ్మిది జూన్ ఇరవై ఐదు నుంచి కూడా ఆ ఐదు సంవత్సరాలు ఒక ఎమర్జెన్సీ పాలనే నడిచింది అని చెప్పుకోవడానికి చాలా మాకు ఉదాహరణలు మాకున్నాయి. జూన్ ట్వంటీ ఫిఫ్త్ అనేసరికి ఆ రోజు ప్రజావేదిక కూల్చివేసిన దినం. ఆ ప్రజావేదిక శకలాలు అక్కడే ఉన్నాయి. రోజు బయటకు వచ్చి విధ్వంసాలు మళ్ళా తిరిగి రెచ్చగొట్టాలని హింసా వాతావరణాన్ని ప్రేరేపించడానికి రెడీ అవుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోని కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా, జనాల్ని రెచ్చగొట్టే పరిస్థితుల్లో మీరు ఎటువంటి వ్యాఖ్యలు చేసినా దానికి తగ్గ మూల్యాన్ని కూడా మీరు కూడా చెల్లించుకుంటారు. దీనికి కొంచెం జాగ్రత్త పడాల్సిందిగా వైసీపీ మూకలకి చెప్తున్నాం.